ఒక సుందరమైన గ్రామంలో చుట్టూ హరిత పంటచెట్లు మరియు ఊగే తాటిచెట్లతో నిండి ఉంది ఒక దయగల బాలుడు అరుణ్ నివసించేవాడు. అతని ప్రియమైన తోడుగా ఉండేది గౌరి అనే గోవు. గౌరిని అరుణ్ చిన్నప్పుడు పరిగెత్తు కాలం నుండి పెంచాడు. అది అతని తండ్రి చివరి కానుక, ఒక అనుబంధం గుర్తుగా ఇచ్చినది. జంతువులు మన కుటుంబం. ప్రేమతో వ్యవహరించినప్పుడు అవి ఎప్పటికీ మిమ్మల్ని విడిచిపోవు అని అతని తండ్రి చెప్పిన మాటలు అరుణ్ మదిలో నిలిచిపోయాయి. ప్రతి ఉదయం గ్రామం మేల్కొనకముందే అరుణ్ గౌరిని తన పొలాలగుండా ప్రవహించే చిన్న నదికి తీసుకువెళ్లేవాడు. ప్రేమతో స్నానమాడించి కొత్త పచ్చి గడ్డితో ఆహారాన్ని అందించేవాడు. గౌరి, మనం ఈ పొలం కలిసి పెంచుకుందాం అని చెప్పేవాడు. గౌరి తన నమ్మకమైన కళ్లతో అతన్ని చూసేది. ఒక సంవత్సరం వర్షాలు వల్ల పంటలు దెబ్బతిన్నాయి. పొలాలు పొడిబారిపోయాయి. ప్రజలు బతకడం కోసం పోరాడే స్థితికి చేరుకున్నారు. అరుణ్ కోసం ఈ కరువు మరింత బాధాకరం అయ్యింది. తాను ఆకలితో ఉంటూనే గౌరికి ఆహారం వెతికేవాడు. ఒకరోజు ఉదయం ఒక్క నిర్ణయం తీసుకోవాల్సి వచ్చింది. గౌరిని తన ప్రాణం కాపాడడానికి పొరుగు గ్రామం రైతుకు అమ్మాలని నిశ్చయించుకున్నాడు. కళ్లలో కన్నీళ్లతో గౌరికి వీడ్కోలు చెప్పి, క్షమించు గౌరి, ఇది నీ మంచికోసమే అని చెప్పాడు. కొన్ని వారాల తర్వాత అరుణ్ ఆలోచనలలో మునిగిపోతూ ఒంటరిగా ఉన్నాడు. ఒక్కసారిగా అతని చెవులకు ఒక గంట మోగిన శబ్దం వచ్చింది. అరుణ్ ఆశతో బయటకు పరుగెత్తి చూడగా తలుపు వద్ద గౌరి కనిపించింది. దుమ్ముగా ఉన్నా తన నమ్మకంతో తిరిగి వచ్చి అరుణ్ యొక్క గుండెను సంతోషంతో నింపింది. అరుణ్ మరియు గౌరి కథ గ్రామంలో అందరి గుండెలను హత్తుకుంది. వారు ప్రేమ మరియు త్యాగానికి చిహ్నంగా మారారు. ప్రజల జీవన విధానంలో సానుకూలమైన మార్పులు చోటు చేసుకున్నాయి. కాలం గడిచినప్పటికీ అరుణ్ మరియు గౌరి వారి జీవితాన్ని అనురాగంతో కొనసాగించారు. వారి ప్రేమకథ ప్రతి ఇంటిలో చెబుతూ గ్రామంలో చిరస్థాయిగా నిలిచింది. గ్రామంలో అరుణ్ మరియు గౌరి ప్రేమకు గుర్తుగా ఒక శిల్పాన్ని ఏర్పాటు చేశారు. అది ప్రతి ఇంటికి నమ్మకాన్ని, ప్రేమను మరియు త్యాగం విలువను గుర్తు చేసింది. ముగింపు. అరుణ్ మరియు గౌరి బంధం అనేక కాలాలపాటు జీవిస్తుంది. ఇది ప్రేమ, విశ్వాసం మరియు మన ప్రియమైన వారికి చేసే త్యాగానికి అద్భుతమైన ఉదాహరణగా నిలుస్తుంది.
Yeah.